అనంతపురం సంతలోనే టాప్ రేట్ బుల్స్. ఏం చెప్పినావునా?
1 2 90.
2.90. రైతా వ్యాపారమనా?
రైతు.
రైతు. పందాలు పోతాయి.
12.
పందాలకు చేద్దానికి ఏ దానికైనా గ్యారంటీ.
ఇసుక బండికి గ్యారంటీ.
ఇసుక బండ్లకు. అడుగుతున్నారా ఎంతకన్నా?
అడుగుతున్నారు, 2.40కి అడుగుతున్నారు.
2.40కి. ఏటికైతే ఇస్తావునా?
50 పైన.
50 పైన. ఏం పేరు నీ పేరు?
నాగరాజు.
నాగరాజు. ఫోన్ నెంబర్ రేపు?
93
93915799105 102.
910 10.
ఇంకా ఉన్నాయి ఎట్లా తట్లే? ఇంకా ఉన్నాయి ఎట్లా? Heavy size.